ఆ నియోజకవర్గంలో అసలు ఇన్ఛార్జ్ ఎవరు? అక్కడ ఎమ్మెల్యే వేరే పార్టీ, కానీ అధికారంలో ఉంది congress. దీంతో ఆ నియోజకవర్గంలో పని పడితే ఏ లీడర్ దగ్గరికి వెళ్ళాలి, ఏ నాయకుడు మాట చెల్లుబాటు అవుతుంది, ఎవరి దగ్గరికి వెళ్తే ఏమవుతుంది, ఇలా సవా లక్ష అనుమానాలతో అయోమయంలో ఉంది అక్కడి హస్తం పార్టీ క్యాడర్.
పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఆ నియోజకవర్గంలో మాత్రం ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకి విజయం దక్కింది. దీంతో నిజామాబాద్ అర్బన్ కాంగ్రెస్లో కేడర్ పరిస్థితి గందరగోళంగా ఉంది. congress పార్టీ నుంచి పోటీ చేసి మొన్నటి ఎన్నికల్లో ఓడిన సీనియర్ నేత షబ్బీర్ అలీకి కేబినెట్ ర్యాంక్ హోదా దక్కింది. మరోవైపు ఇదే నియోజకవర్గానికి చెందిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఈ ఇద్దరు నేతలు ఇప్పుడు నిజామాబాద్ అర్బన్ పైనే ఫోకస్ పెట్టారు. ఎన్నో ఏళ్లుగా కామారెడ్డి కాంగ్రెస్ పెద్ద దిక్కుగా ఉన్న మాజీ మంత్రి షబ్బీర్ అలీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేయడంతో ఆయన ఇక్కడే ఫోకస్ పెట్టారు. మరోవైపు మహేష్ కుమార్ గౌడ్ కూడా అర్బన్ పైనే ఎక్కువ దృష్టి పెట్టారు. దీంతో హస్తం పార్టీ కేడర్ అయోమయానికి గురవుతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు తర్వాత అన్నట్లుగా మారింది అక్కడ congress పరిస్థితి. నిజామాబాద్ అర్బన్, ఆర్మూర్ నియోజకవర్గాలకు అభ్యర్థులే లేని కొట్టిమిట్టాడిన congress పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకత్వ ఇబ్బంది వెంటాడుతోంది. congress అధికారంలోకి రావడంతో పదవుల పంపకాలు, కీలకమైన స్థానాల్లో చోటు కోసం నాయకులు పోటీ పడుతున్నారు. ఎవరికి వారు పార్టీ అధిష్టానం దృష్టిలో పడేందుకు తహతహలాడుతున్నారు. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంపై పెత్తనం కోసం కూడా పరుగులు తీస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో షబ్బీర్ అలీ అనూహ్యంగా అర్బన్ నుంచి పోటీ చేసి ఓటమి చెందారు. ఆ తర్వాత ప్రభుత్వం రావడంతో సలహాదారు హోదాలో నియోజకవర్గానికి వచ్చిపోతున్నారు. ఎన్నికల సమయంలో కేటాయించినంత సమయాన్ని ఇప్పుడు ఆయన ఇవ్వలేకపోవడంతో పార్టీ కేడర్కి కొంత లోటుగానే ఉంది. టీపీసీసీ ఆదేశాలతో ఏవైనా కార్యక్రమాలు తలపెడితే ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించాలి, ఎవరిని ముఖ్య అతిథిగా పిలవాలి అన్న చర్చ ఇప్పుడు హస్తం నాయకత్వాన్ని పట్టిపీడిస్తోంది. షబ్బీర్ స్థానాన్ని పూరించేందుకు పలువురు నేతలు నువ్వా నేనా అన్నట్లు పోటీ పడుతున్నా ఎమ్మెల్సీగా మహేష్ కుమార్ గౌడ్ ఆ స్థానాన్ని భర్తీ చేస్తారా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గ కార్యకర్తలకు మహేష్ రూపంలో అండ దొరుకుతుందా అన్న చర్చ క్యాడర్లో జోరుగా నడుస్తోంది. ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరు తమకు అండగా ఉంటారు అన్న ఆలోచనలో పడింది అర్బన్ congress క్యాడర్.
అర్బన్ పరిస్థితి ఇలా ఉంటే కామారెడ్డిలోనూ పెద్దన్న పాత్ర ఎవరిదన్న దానిపై కూడా చర్చ జరుగుతోంది. కామారెడ్డి నియోజకవర్గంపై సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కొండల్రెడ్డి ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ స్థానం నుంచి టీపీసీసీ చీఫ్ హోదాలో పోటీ చేసిన రేవంత్ రెడ్డి ఓటమి చెందారు. రాష్ట్ర వ్యాప్త ప్రచారంలో భాగంగా సమయం లేకపోవడంతో కామారెడ్డి బాధ్యతలను రేవంత్ సోదరుడు కొండల్రెడ్డి చూసుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డిలో బీజేపీ గెలవడంతో పరిస్థితులు తారుమారయ్యాయి. షబ్బీర్కు కంచుకోట అనుకున్న కామారెడ్డి నియోజకవర్గం పార్టీ చేజారింది. నిజామాబాద్ అర్బన్కి వలస వెళ్లి పోటీ చేసి అక్కడ ఓడిపోయారు పార్టీ సీనియర్. దీంతో కామారెడ్డిపై పట్టు సాధించేందుకు షబ్బీర్ అలీకి అవకాశం లేకుండా పోయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సలహాదారుగా ప్రభుత్వం ఆయనకు పెద్దపీట వేసింది. కేబినెట్ ర్యాంకులో షబ్బీర్ అలీ పలు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నా కామారెడ్డి నియోజకవర్గంపై ఆయనకు మళ్లీ పట్టు చిక్కుతుందా లేదా అన్నది ప్రశ్నగా మారింది. మరోవైపు నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంపైన షబ్బీర్ దృష్టి పెట్టడంతో ఎటూ అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. కొండలరెడ్డి మాత్రం కామారెడ్డిపై ప్రత్యేకంగా శ్రద్ధ వహించినట్టుగా తెలిసింది. కామారెడ్డి ప్రాంతానికి చెందిన congress నాయకులకు సమయం కేటాయిస్తూ వారి సాధక బాధకాలను పంచుకుంటుండడం పార్టీలో చర్చకు దారితీస్తోంది. మొన్నటిదాకా కామారెడ్డి జిల్లా కాంగ్రెస్కు షబ్బీర్ అలీ పెద్దన్న పాత్ర పోషించారు. ఇప్పుడు ఆ నియోజకవర్గంలో సీఎం సోదరుడు కొండలరెడ్డి పట్టు సాధిస్తున్నారు. దీంతో షబ్బీర్ అలీ మొన్న పోటీ చేసిన అర్బన్ నియోజకవర్గాన్ని చూసుకోవాలా, లేదంటే సొంత నియోజకవర్గం కామారెడ్డికి పరిమితం కావాలా అన్నది ప్రశ్నగా మారింది.